అల్లూరి జిల్లా అనంతగిరి మండలం రైవాడ జలాశయంలో మనం చూసాము. మొన్నటి మొన్న నాటు పడవ బోల్తా పడడంతో ముగ్గురు యువకులు అయితే మాత్రం గల్లంతయ్యారు. గల్లంతైన వెంటనే ఒక యువకుడు వెంటనే లభ్యమైంది మృతదేహము. అయితే రెండు మృతదేహాలు కూడా గాలింపు చర్యలు, తీవ్రంగా గాలింపు చర్యలు చేపడితే మళ్ళీ రెండు మృతదేహాలు కూడా లభ్యమై ఈ రోజు మూడో మృతదేహం అయితే మాత్రం లభ్యమైంది. అయితే ఈ ప్రమాదానికి గల కారణం ఏమిటంటే ఇక్కడ అప్పలరాజు అనే వ్యక్తి ఫారెస్ట్ చెక్ పోస్టులను అయితే మాత్రం విధులు నిర్వహిస్తున్నారు. ఆయన విధుల నిమిత్తము అవతల కొత్త బూరుగు ఏదో ఊరుంది, ఆ ఊరు వెళ్ళి ఆయన విధులు నిర్వహించి తిరిగి వస్తున్న సమయంలో ఈ ప్రమాదం అయితే మాత్రం నాటు పడవ బోల్తా పడింది. అయితే ఆయనతో పాటు తన స్నేహితులు కూడా వెళ్ళడం జరిగింది. వెళ్ళి రిటర్న్ అవుతుండగా ఈ ప్రమాదం సంభవించి వాళ్ళు ముగ్గురు కూడా మృత్యువాత పడ్డారు. అయితే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి, ఇప్పుడే కాదు, గతంలో కూడా మనం చూసాము. చాలా మటుగా నాటు పడవలో బోల్తా పడి మృతి చెందడం అనేది మనం చూస్తున్నాము. అయితే ఆ పరిసర ప్రాంతాల్లో ఇక్కడ జీనబాడుకి సంబంధించి జీనబాడు నుంచి అవతల పక్క కొత్తబూరుగా ఆ ఏరియాలో ఇంకో 2-3 గ్రామాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఏ పని నిమిత్తమైనా సరే ఆ వాగు దాటుకొని అక్కడ ఆ జలాశయం దాటి యువతలకు రావాలి. అయితే అక్కడ ఒకటి ఎందుకంటే నాటు పడవలు కొన్ని అనివార్య కారణాల వలన ఎప్పుడు పడితే అప్పుడు బోల్తాలు పడుతున్నాయి, ఇలాగే మరణాలు కూడా సంభవిస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఈ మరణాలు ఇంకా పెరగవచ్చనే చెప్పాలి. మరి ఇప్పటికైనా సరే సంబంధిత అధికార యంత్రాంగం అలాగే ప్రభుత్వం కూడా దీనిపై పూర్తి స్థాయిలో దృష్టి సారించి అక్కడ నాటు పడవలకి బదులు ఇప్పుడు వస్తున్న ఇంజిన్ మోటార్స్తోని వస్తున్న బోట్లు, అలాగే లాంచ్ టైపులో చిన్న చిన్న లాంచ్ టైపులో ఉన్నవి పెట్టి దానికి ప్రత్యేకమైన డ్రైవర్ని ఏర్పాటు చేస్తే ఆయా ప్రాంతాల్లోని అక్కడ ఆ జలాశయాల్లో ప్రమాదాలు జరగకుండా అయితే మాత్రం నివారణ అయితే చేయవచ్చు. మరి ఇక్కడనే కాదు, గతంలో మనం ఇక్కడ కూడా చూసాము. ఇక్కడ బలిమెల యువతల వైపు కూడా గతంలోనూ ఒక ప్రమాదం సంభవించింది. ఇదనే కాదు, చాలా మటుకు జలాశయాల్లో నాటు పడవల మీద ఇప్పటికీ కూడా వెళ్తున్న వల్ల అనేక ప్రమాదాలు అయితే మాత్రం సంభవిస్తున్నాయి. అనేక మంది అయితే మాత్రం మృత్యువాత పడుతున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఇప్పటికైనా సరే సంబంధిత మరి ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఆలోచించి పూర్తి స్థాయిలో అక్కడ ఒక లాంచ్ లాంటివి ఏర్పాటు చేసి దానికి సంబంధిత డ్రైవర్లు ఏర్పాటు చేసి వాటికి ఈ ప్రజలకి అవి అందుబాటులో తీసుకొచ్చి రవాణా చేస్తే ప్రజల ప్రాణాలు అయితే కాపాడవచ్చు. లేని యెడల రాబోయే రోజుల్లో జరగరాని విపత్తులు ఇంకా ఎన్నో జరగవచ్చు. మరి ఇప్పటికైనా సరే మరి అధికారులు దీనిపై పూర్తి స్థాయిలో దృష్టి సారించి ప్రమాదాలు అయితే మాత్రం అరికట్టాలి.